వడ్డించే గరిటె. గోవిందం ఇంటి పొరుగున ఉంటున్న రామేశం ఒకరోజు గోవిందం దగ్గరకొచ్చి, పట్నంలో ఒకతను నాకు కొంత పైకం బాకీ ఉన్నాడు, వసూలు చేసుకుని వద్దామనుకుంటున్నాను, కాస్త తోడు వస్తావా అన్నాడు. అందుకు గోవిందం, దానికేం భాగ్యం, నాకు కూడా పట్టణంలో కొద్దిగా పని ఉంది. అయితే ఈరోజు తిథి ఎంతమాత్రం బాగాలేదు, రేపు దివ్యంగా ఉన్నది, వేకువనే బయలుదేరుదాం అన్నాడు. గోవిందానికి చాదస్తం ఎక్కువ, వారం వర్జ్యం చూడందే ఏ పని చేయడు. ఈ విషయం అంతో ఇంతో తెలిసి ఉన్న రామేశం సరే అన్నాడు. మరుసటి రోజు ఉదయం ఇద్దరూ బయలుదేరి అలా వీధిలో కాలు పెట్టారో లేదో తమ రెండిళ్ల అవతల ఉన్న గురునాథం అటువైపు వస్తూ కనిపించాడు. గోవిందం రామేశంతో, ఇంట్లోకి వెళ్ళి ఓ ఘడియ కూర్చొని మళ్ళీ బయలుదేరుదాం అన్నాడు. గురునాథం తమ ఇల్లు దాటి వెళ్ళాడని నిర్ధారించుకున్నాక ఇద్దరూ మళ్ళీ వీధిన పడ్డారు. గురునాథం శకునం మంచిది కాదా అంటూ రామేశం అడిగాడు. శకునం సంగతి అటుంచి అతని నోరు మంచిది కాదు, ఎక్కడికి ఎందుకు అంటూ ఆరాలు మొదలెడతాడు. ఊర్లో విషయాలన్నీ తెలుసుకోనిదే అతనికి తోచదు అన్నాడు గోవిందం. అందుకు రామేశం, అతడు ప్రతిరోజు వేకువనే పొరుగురి గ్రంథాలయం వెళ్ళి దినా వార పత్రికలు చదివి వస్తూ ఉంటాడట, నిజమేనా అన్నాడు. సర్లే, ఇప్పుడు అతని సొద ఎందుకు, త్వరగా పద అన్నాడు గోవిందం. ఇద్దరూ పట్నం చేరుకొని రామేశానికి డబ్బు బాకీ ఉన్న వ్యక్తి ఇంటికి వెళ్ళారు. అతడు అప్పుడే పొరుగురు బయలుదేరినట్లు రెండు రోజుల వరకు తిరిగి రాడని తెలిసింది. దాంతో రామేశం నిరాశ చెందాడు. ప్రస్తుతం అతనికి డబ్బు అవసరం చాలా ఉన్నది. గోవిందంతో పెట్టుకోకుండా తను ముందు రోజు వచ్చి ఉంటే డబ్బు చేతికంది ఉండేదనుకున్నాడు. తరువాత వాళ్ళు గోవిందం పని కోసం బజారు వీధికి వచ్చారు. గోవిందం తన పిల్లల కోసం పాఠ్యపుస్తకాలు, దుస్తులు కొనాలనుకున్నాడు. కానీ ఆ రోజు దుకాణాలన్నీ మూయబడి ఉన్నాయి. విచారించగా ఆ రోజు దుకాణదారులు సమ్మె చేస్తున్నారని తెలిసింది. ఇద్దరికీ ఆకలి దంచేస్తోంది. గోవిందం ఎప్పుడు పట్నం వచ్చినా భోజనం చేసే శాకాహార భోజనశాల కూడా మూసివేసి కనిపించింది. తక్షణం కడుపులో ఏదో ఒకటి పడితే తప్ప కాలు కదపలేమని ఇద్దరికీ అనిపించింది. పక్క వీధిలో ఓ పూటకోళ్ళ ఇల్లు ఉన్నదని అక్కడున్న వాళ్ళు చెప్పారు. ఇద్దరూ పూటకోళ్ళ ఇంటికి వెళ్ళారు. కాళ్ళు చేతులు కడుక్కొని భోజనాల బల్ల దగ్గర కూర్చున్నారు. వడ్డన చేసే అతను వీరి ముందు పళ్ళాలు ఉంచుతూ, శాకాహారమా మాంసాహారమా, ఏది వడ్డించమంటారు అన్నాడు. గోవిందం చప్పున లేచి నిలబడుతూ, రామేశం నాతో రా అని రామేశాన్ని ఆదేశిస్తున్నట్లు పిలిచాడు. అప్పటికే గోవిందం చాదస్తంతో విసిగిపోయిన రామేశం కూర్చున్న చోటు నుండి కదలకుండా, ఇక్కడ భోంచేయడానికి నాకెలాంటి అభ్యంతరం లేదు అని తనకు శాకాహార భోజనం వడ్డించమని వడ్డన చేసే కుర్రాడితో చెప్పాడు.
గోవిందం పూటకోళ్ల యజమాని వద్దకు వెళ్ళి తనకు విడిలా వల్ల ఏర్పాటు చేసి విస్తరిలో వడ్డన చేయమని కోరాడు. యజమాని అదనంగా ఇరవై రూపాయలు పుచ్చుకొని ఆ ఏర్పాట్లు చేయించాడు. భోజనాలయ్యాక ఇద్దరూ ఊరిదారి పట్టారు. దారిలో గోవిందం రామేశంతో, నీవు కూడా నాతో పాటు కూర్చొని భోంచేయాల్సింది అన్నాడు. అందుకు రామేశం, అలా కూర్చున్నా బాగుండేది, నేను ఆ విషయం గమనించకపోదును అన్నాడు రామేశం. ఏ విషయం అన్నాడు గోవిందం. రామేశం కాస్త తటపటాయిస్తూ, అక్కడ వడ్డన చేసే కుర్రాడు ఒకటికి రెండు సార్లు మాంసాహారానికి ఉపయోగించిన గరిటనే మనకు శాకాహారం వడ్డించడానికి ఉపయోగించాడు మరి అన్నాడు. గోవిందం నోరెళ్ళబెట్టాడు. అప్పుడు రామేశం, మనకిలా జరగవలసిందేలే, మంచి రోజు అది చూసుకోకుండా నిన్న బయలుదేరి ఉంటే మన ఇద్దరి పనులు తెమిలి ఉండేవి, పైగా ఈ తిప్పలు ఉండేవి కావు. పోనీ గురునాథం ఎదురుపడ్డాడని వెనక్కి వెళ్లకుండా వచ్చి ఉండినా సరిపోయేది. అప్పుడే దినపత్రిక చదివి వస్తున్న అతడు దుకాణాల సమ్మె గురించి మనకు తెలిపి ఉండేవాడు. మనం ప్రయాణం మానుకొని ఉండేవాళ్ళం. మనం అనవసరంగా గురునాథాన్ని కించపరిచామేమో అనిపిస్తున్నది. అయినా ఈ ఆచారాలు నమ్మకాలు అనేవి ఇతరులను బాధ పెట్టనంత వరకు, అలాగే మన శరీరానికి ఇబ్బంది కలిగించినంత వరకు మాత్రమే పాటించవచ్చని నాకు అనిపిస్తోంది అని సూటిగా అన్నాడు. రామేశం ఈ మాటలు తనను ఉద్దేశించి అంటున్నవని గోవిందానికి అర్థమైంది. ఇక నుండి నేను నా తరహా మార్చుకోవడానికి ప్రయత్నిస్తాను అన్నాడు అతడు మెల్లగా రామేశంతో. వడ్డించే విషయంలో తను కల్పించి అప్పటికప్పుడే చెప్పిన అబద్ధం గోవిందం మీద బాగా పనిచేసిందని రామేశం సంతోషించాడు. ధన్యవాదాలు.